హలో అండి, welcome to Mukunda jewellers Hanumakonda. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ముకుందా జ్యువెలర్స్ హన్మకొండ ఛానల్లో మీరు చూడబోతున్నారు చక్కటి ఫ్యాన్సీ చైన్స్ అండి. బంగారంలో మంచి ఫ్యాన్సీ చైన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు కదా, వారి కోసం మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే తీసుకొని వచ్చాను. చాలా గ్రాండ్ అపీరెన్స్ కూడా ఉంటాయండి, మనకి చాలా బ్యూటిఫుల్గా వచ్చాయన్నమాట. ఇందులో మీకు ఏది నచ్చినా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చండి. నెంబర్ కూడా ఇస్తున్నాము, లాస్ట్ వరకు చూసేయండి. సో మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ చైన్ వచ్చేసి నాకు చాలా చాలా బాగా నచ్చిందండి. అండ్ చాలా ఫ్యాన్సీ లుక్ అండ్ చాలా చాలా గ్రాండ్గా ఉంది. మిడిల్లో మనకి పెండెంట్ చూసారు కదండి, ఆ, మనకి ఆ, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్ కానివ్వండి, మనకి విఘ్నేశ్వరుడి యొక్క స్వరూపం కూడా కానివ్వండి, ఆ విఘ్నేశ్వరుని యొక్క స్వరూపం చక్కగా అనిపిస్తుంది. ట్వంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో అది వస్తుందండి నెట్ వెయిట్. అండ్ ఇది వచ్చేసి మనకి ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో వస్తుందండి. ఎంత బాగుందో చూడండి, అసలు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ప్రతిదీ కూడా మీకు ఎక్కడ చూసుండరు, చాలా యూనిక్ కలెక్షన్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డ్గా ఉంటుంది. మా ముకుందా జ్యువెలర్స్లో విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే అండి, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ అనమాట గ్రామ్స్. ఇది వచ్చేసి మనకి మిడిల్లో పెండెంట్లో మనకి చక్కగా అమ్మవారంతా వచ్చేసి ఉన్నారండి. ఇది కూడా మనకి ట్వంటీ థర్టీ నైన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. థర్టీ నైన్ గ్రామ్స్లో చాలా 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 బ్యూటిఫుల్ అండి. అంటే శారీస్ మీదకి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఒక్కటి అంటే నక్లీస్, హారాలు ఇవన్నీ పెట్టుకోకపోయినా ఇది ఒక్కటి ఇలా మెల్ల వేసుకుంటే చాలు, అంత గ్రాండ్గా ఉంటుంది. ఈ మధ్యకాలంలో చాలామందికి చాలామందికి నచ్చుతున్న ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ కూడాను. సో మీరు చూస్తున్న ఈ బ్యూటిఫుల్ చైన్ వచ్చేసి కూడా మనకి ట్వంటీ వన్ గ్రామ్స్లో వచ్చేస్తుందండి. ఎంత బాగుందో చూడండి, ఎంత రాయల్ లుక్గా వచ్చేస్తుందో చూడండి. ఆ కోరాస్తో, ఆ కూరలతో అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. నాకు మిడిల్లో కూడా అసలు చాలా డైమండ్ ఉన్నట్టుగా ఆ- ఆ- అదేంటి రాయల్టీ లుక్ కనిపిస్తుంది అనమాట, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకి ట్వంటీ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. ట్వంటీ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఇందులో మీకు ఏ ఐటెం నచ్చినా సరే అండి, మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్ మేము ఇస్తున్నామండి, ఆ నెంబర్కి మీరు క్లిప్ను పంపించేసి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మా ముకుందా జ్యువెలర్స్లో చక్కటి స్కీమ్స్ కూడా ఉన్నాయి. ఫుల్ డీటెయిల్స్ ఫోన్ చేసి కనుక్కొని జాయిన్ అవ్వచ్చండి. ఓకేనండి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి దయచేసి షేర్ చేయండి. మా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. మరొక వీడియోతో మంచి మంచి ఐటమ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. చూస్తూనే ఉండండి మా ముకుందా జ్యువెలర్స్ వీడియోస్. అలాగే తప్పకుండా మా షోరూమ్స్ ఖమ్మం, హైదరాబాద్లో ఉన్నాయి ప్రజెంట్, విజిట్ చేయండి. త్వరలో హనుమకొండకు వచ్చేస్తాం. Thank you so much watching అండి.